పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
శ్రీ మొహియద్దీన్ పాద్షా నామ మహారుషిను తింపన్ అర్దింపన్ తరంబే మా బోంట్లకున్ అది విద్యామార్గము తత్వపథమునందగపడగన్. జ్ఞానముచే సంసార సముద్రము యొక్క అవతలి ఒడ్డును చేరిన శ్రీ మొహియద్దీన్ పాద్షా అను పేరుగల మహర్షిని కీర్తించుటకు గాని ప్రార్థించుటకు గాని మా వంటి వారికి సాధ్యమా? అది బ్రహ్మమును చేరు మార్గమును స్పష్టముగా తెలియబడునట్లు చేయు జ్ఞాన మార్గము. రేలన్ కొన్ని ప్రియార్థ భావముల నర్దింపన్ సమర్థంబులై రోలన్ రోకల పాడు నా తలపులో రూపించు ప్రేమైక గానాలాపంబులు స్వర్దునీ దివిజ స్వర్గానందమున్ తీసిపోదు ఆ లావణ్యము దాస్య గాదింతయున్. రాత్రులందు కొన్ని ప్రియమైన ఇంద్రియార్థ భావములను కోరుకొనుటకు శక్తివంతములై ఉండునట్టివియును అదే పనిగా పాడుచున్నాననే భావములో ఏర్పడుచుండు సాటిలేని ప్రేమ గానము యొక్క ఆలాపనలు గంగానదికి ఆకాశమునందు పుట్టిన స్వర్గం యొక్క ఆనందమునకు తీసిపోవు. ఆ శోభ దాస్యపు బ్రతుకులో కొంచెము కూడా అర్థము కాదు. స్ఫురసద్రాగరసంబు సంధ్యలనుషస్రోతస్సులందాగి తచ్చరితార్థ ప్రతిపాదికంబగు నభస్వర్గీయ గానంబులో నెరసైపోయిన ప్రేమ పాఠమెవరేనిన్ పాడి నిద్రాణమై ఇరులన్ కాటుక పట్టియున్న మతినెంతే లేపగా వత్తురే. రాగధ్వని సాయం సంధ్యాకాలమందలి మరియు ఉషోదయ కాలమందలి కాంతి తరంగములయందు దాగి కంపించు విధముగా కృతార్థమై ఆకాశమందలి దివ్యగానములో నలుసైపోయిన ప్రేమ పాఠమును ఎవరైనను పాడి చీకటి యందు కనబడకుండగా నిద్రావస్థలో ఉన్న మతిని కొంచెమైనను మేలుకొలుపుటకు వచ్చెదరా? లేపవచ్చినాము లెండు నిద్రించెడు వారలెల్ల తెల్లవారెనదిగో వేగు చుక్కని సెలవెన్నాడు నీ కళా కౌశలంబు చూడగలరే పగలు. అదిగో తెల్లవారినది, నిద్రపోవుచున్న వారినందరినీ మేల్కొలుపుటకు వచ్చాము, లేవండి. వేగుచుక్క రాత్రులను వెంబడించునట్టి ఈ కళ యొక్క నేర్పరితనమును పగటి సమయమునందు చూడగలరా? చిత్రము లేఖనాకలనచే ప్రహసించెడు జూడు నీ జగత్సూత్రము చిత్రపున్ హృదయ సూత్రములో లవమైన లేదు. తద్గాత్రము కౌశికీ లసిత కాంచనమున్ బురుడించు నీ కళామాతృక కాలవాహినుల మాంచు జయధ్వజమెత్త జూచితే. ఎంత ఆశ్చర్యము! ఈ కళామాతృక లేఖనమునందు తనకు కల నైపుణ్యముచే పెద్దగా నవ్వును చూడుము. ఈ జగత్ సూత్రము చిత్రపున్ హృదయ సూత్రములో అనగా చిత్రము యొక్క ఆంతర్యపు ఏర్పాటులో కొంచెము కూడా లేదు. అనగా ప్రకృతికి జగత్తును చిత్రించుటలో ఉన్న నైపుణ్యము నియమము చిత్రమును వేయువాని హృదయ సూత్రములో కొంచెమైనను లేదు. తద్గాత్రము దుర్గాదేవి యొక్క బంగారు కాంతిని పోలి ఉన్నది. ఇట్టి కళామాతృక జయధ్వజమెత్తునట్లుగా కాల ప్రవాహములను మాన్పుచున్నది.